Karimnagar పట్టణంలో మార్కెట్ నందు స్వయంభుగా వెలిశాడు శ్రీ venkateswara swamy. ఈ వెంకటేశ్వర స్వామిని లక్ష్మీ సమేత venkateswara swamy అని కూడా అంటారు. రెండు వందల సంవత్సరాల క్రితం స్వయంభుగా ఇక్కడ వెలిశాడని, ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామికి నిజాం నవాబులు ఈ గుడి కట్టించినట్టయితే ఇక్కడ ప్రధాన అర్చకులు అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే మనకు venkateswara swamy ఎక్కడ చూసినా నిలబడి దర్శనమిస్తూ నిజస్వరూపం కనిపిస్తుంది. కానీ ఇక్కడ వచ్చేసి ఒక బండరాయికి మూడు నామాలతో ఇక్కడ శ్రీ venkateswara swamy ఎంతో మహిమగల దేవుడని కొలుస్తారు. సంతానం లేని వారికి ఇక్కడ ఈ venkateswara swamy సంతాన భాగ్యం కలిగిస్తాడని ఇక్కడ అర్చకులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎన్నో సంవత్సరాలుగా ఈ వెంకటేశ్వర స్వామిని కొలిచిన భక్తులకు కొంగు బంగారంగా నిలుస్తున్నాడు. అయితే ఈ వెంకటేశ్వర స్వామికి ఇందులోనే భాగంగా ప్రతి సంవత్సరం శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అందులోనే భాగంగా ఇది ఏడో సప్తమ అంటే ఏడో వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు అయితే ఘనంగా మన Karimnagar జిల్లాలో జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ప్రతిరోజు ఎలాంటి పూజలు, ఎలాంటి అభిషేకాలు, ఎలాంటి ప్రాశస్త్యం ఉంటుందనే విషయాన్ని మనం ఇక్కడ అర్చకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఆది మధ్యాంతరహితుడైన కలియుగ వెంకటేశ్వర స్వామి దేవాలయం మార్కెట్ రోడ్ Karimnagar నుండి గత ఆరు సంవత్సరాలుగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నవి. ఇది సప్తమ వార్షిక బ్రహ్మోత్సవం. ఈ బ్రహ్మోత్సవం ఎనిమిది రోజు ఎనిమిది రోజులతో కూడుకొని ఉన్నది. ఒకరోజు అధ్యయనోత్సవాలు, బ్రహ్మోత్సవ కార్యక్రమం ఆరు రోజులు, ఐదు రోజులు మరియు శోభాయాత్ర ఒకరోజు, మొత్తం కలిపి ఎనిమిది రోజులుగా జరప జరపడం జరుగుతుంది. మొదటి రోజు అధ్యయనోత్సవాలు జరిగాయి. ఉదయం అధ్యయనోత్సవాలు, సాయంత్రం పరమపదోత్సవంతో అధ్యయనోత్సవం ముగిసింది. తెల్లవారి పదిహేనో తారీఖు రోజు ఉదయము పుట్టమన్నుతో కొండమన్నుతో బ్రహ్మోత్సవ కార్యక్రమం ప్రారంభమైంది. అంకురార్పణతో బ్రహ్మోత్సవ కార్యక్రమం మొదలు మొదలయ్యి పదహారో తారీఖు రోజు ధ్వజస్థ ధ్వజారోహణ మరియు వాహన సేవలు ప్రతిరోజు ఇలా ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం బ్రహ్మోత్సవాలు బ్రహ్మోత్సవాలు భాగంగా యజ్ఞశాలలో యజ్ఞ కార్యక్రమం జరుగుతుంది. స్వామివారికి కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.